వెంకటపురం డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారికి హీరో హీరోయిన్ టీమ్ ఆఫ్ వెంకటాపురం మూవీ మేకింగ్ చాలా డిఫికల్ట్ గా ఉందని తెలుసు తొందరగా ఫైనాన్సెస్ మొబిలైజ్ చేసి టీమ్ క్రియేట్ చేసి మంచి మూవీ ప్రొడ్యూస్ చేసినందుకు మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ఇంకా ఆల్ ద బెస్ట్ ఇంకా సక్సెస్ఫుల్ మూవీస్ ఫ్యూచర్లో కూడా మీరు ప్రొడ్యూస్ చేయాలని చెప్పి మీ అందరికి విష్ చేస్తూ ఆల్ ద బెస్ట్ ఈ ఫంక్షన్ రావడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే సినిమా గ్రూప్లో శ్రీనివాస్ గారు మారుతి గారు బన్నీ సింగ్ సో వీళ్ళంతా కూడా కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం ఇదే అలాంటి సంస్థ నుంచి మళ్ళీ ఇప్పుడు ఈ వెంకటాపురం అనే ఒక సినిమా మళ్ళీ రూపొందించబడటం డెఫినెట్ గా ఇది సక్సెస్ అవుతుందని అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ లేటెస్ట్ సినిమాలు కూడా ఈ సినిమా పోస్టర్ చాలా కొత్తగా ఉంది అసలు టైటిల్ వెంకటాపురం ఉన్నది చాలా నేను పోస్టర్ చూస్తే షాక్ అయ్యాను డైరెక్టర్ చాలా కొత్తగా ఆలోచించాడు పోస్టర్ ఇంత బాగా ఆలోచించాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ విషయం ఉంటుంది కథ చాలా కొత్తగా ఉంటుంది నేను ఫీల్ అవుతున్నాను సో హండ్రెడ్ ఈ సినిమా సూపర్ హిట్ కొడుతుంది అలాగే రాము చాలా కొత్తగా ఉన్నాడు తన గెటప్ కానీ తన లుక్ వెరీ నైస్ రాహుల్ ఆల్ ది బెస్ట్ హీరో కూడా చాలా బాగుంది అదే చూసి చాలా బాగుంది అన్నాడు ఎంకరేజ్ ఆల్ ది బెస్ట్ ఆల్ సీన్ ఆల్ ది బెస్ట్ సీన్ చాలా కేర్ఫుల్ గా వస్తున్న ఒక ప్రొడ్యూసర్ అంటే కేర్ఫుల్ గా ఉండడం చిన్న సినిమాలని ఈ వెంకటాపురం గ్రామస్తులందరికీ కూడా శుభాభివందనలు ఎందుకంటే వెంకాపురం గ్రామంలో ఈ ఈ ఈ పార్ట్నర్స్ అండ్ యొక్క యూనిట్ సభ్యులందరూ అందరూ కూడా వెంటాపురం గ్రామాన్ని పెట్టుకున్నారు కాబట్టి వారికి మంచి జరగాలని భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఆశీర్వదించడానికి చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు ప్రభుత్వ సలహాదారులు సోదరులు ప్రముఖ ఛానల్ బేసిక్స్ ఛానల్ చేయడం లేనటువంటి వివేక్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తూ తీశారు మళ్ళీ గ్యాప్ తీసుకుని వస్తాడంటే ఖచ్చితంగా దీంట్లో కంటెంట్ బాగుంటుంది టైటిల్ బాగుంది తర్వాత పోస్ట్ చాలా బాగుంది బ్రదర్ వేణు డైరెక్టర్ చాలా కొత్తగా ఉంది తర్వాత రాహుల్ మనకి టైస్గా తెలుసు మధ్యలో చేశాడు కానీ తను కూడా గ్యాప్ తీసుకొని చేస్తాడంటే ఖచ్చితంగా

ఆ రోజు నుంచి ఈ రోజు ఒక కొత్త వాళ్ళకి చిన్న వాళ్ళకి ఛాన్స్ ఇస్తూ ఉద్యమాలు చేస్తూ ఉన్నాడు రిస్క్ అని తెలిసినా కూడా కంటెంట్ బాగుండే సార్ మనకి ఉన్న సినిమా డెఫినెట్ గా హిట్ అవుతుందన్న నమ్మి ప్రతిసారి కూడా చిన్న కొత్త వాళ్ళని తీసుకుని సినిమాలు చేస్తున్నాడు మొదలుపెట్టినప్పుడే పెట్టినప్పుడే చిన్న సినిమాలు ఇస్తుంది బట్ వచ్చిన తర్వాత మాత్రం చాలా పెద్ద సినిమాలు అవుతున్నాయి అన్ని కూడా వాళ్ళ వెరీ బెస్ట్ సినిమా వెనకాల ఉన్నాయి వాట్సప్ మెసేజ్ పెట్టారనమాట నెక్స్ట్ మెసేజ్ ఏంటంటే వెంటనే రెండు నెలల తర్వాత లాంచ్ అని చెప్పేశారు ఎప్పుడు మొదలైందో ఎప్పుడు తీదేశారు అంత ఫాస్ట్ తీసేశారు సో పాత నోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసారు కొత్త నోట్లు కట్టలు కట్టలుగా రావాలని కోరుకుంటున్నాను మనసుకు ఫణికుమార్ గారికి డైరెక్టర్ గారికి రాహుల్ సార్ చాలా తర్వాత మళ్ళీ సినిమా ఫ్యామిలీ ఫ్రెండ్ మంచి సినిమాలు తీయడంలో అంతే కాకుండా ఆయన ఒక మంచి టీం ఉంది ఈ టీంతో పాటు ఇంత ముందు ఎన్నో సినిమాలు తీసుకున్నారు ఇప్పుడు కూడా ఈ సినిమా కూడా చాలా వెరైటీగా ఉందని చాలా వరకు తెలిసింది నాకు కూడా ఇది ఈ సినిమా తప్పకుండా సక్సెస్ అవుతుందని మనమందరం కూడా ఈ సినిమాకి వెళ్ళి వీళ్ళని ఆశీర్దించి ఈ సినిమా బాగా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక ఈరోజు సినిమాతో నేను లాంచ్ అయ్యాను నిజంగా నా జర్నీ చాలా హ్యాపీగా వెళ్తుంది అంటే నాకు ఒక మాతృ సంస్థ లాంటిది అట్లాగే తను చాలా ప్లాండ్ గా యాక్చువల్గా వగ్డౌన్ చేసుకుంటూ వెళ్తున్నాడు ఈ సినిమాకి యాక్చువల్గా నాకు బిగినింగ్ నుంచి కూడా ఏదో చిన్న సినిమా తీస్తున్నాం అని చెప్పి చాలా తక్కువ బడ్జెట్ లో చేస్తున్నాం అని చెప్పాడు శ్రేయస్ శ్రీనివాస్ గారు పండుగ కూడా చాలా ప్లాండ్గా చిన్న సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక మంచి సినిమాగా దీన్ని తొందరగా అతి తొందరలో కంప్లీట్ చేసి చేశారు ఈ సినిమాకి డైరెక్టర్ వేణు చాలా బాగా కష్టపడ్డాడు సాయి కానీ టెక్నీషియన్స్ ఆర్టిస్టులు అందరూ చాలా అలాగే హీరో రాహుల్ హీరోయిన్ మహిమ వాళ్ళిద్దరూ చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు వాళ్ళ మంచి ఫ్యూచర్ ఉంది ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని టీమ్ అందరికి బాగుండాలని ముఖ్యంగా శ్రీనివాస్ గారికి బండి గారికి మంచి డబ్బులు కావాలని మన స్ఫూర్తి కోరిక శ్రీవాస్ గారు అండ్ ఎస్కే స్థాపించారు సో ఏ సినిమా వేసినా సరే డబ్బి సినిమా గ్యారంటీ మంచి సబ్జెక్ట్లో మంచి పాయింట్లు చర్చ్ చేస్తున్నారు ఆల్ ఎవ్రీ వన్ అండ్ అప్ కార్డ్ బెనట్ ప్లెజర్ టు వర్క్ విత్ ఎన్ థ్యాంక్ యూ సో మచ్ మై ప్రొడ్యూసర్ మై డిరెక్టర్ మై డిఓపి హూజ్ ఐ మీన్ హూజ్ నాట్ దే హియర్ అండ్ ఎవ్రీబడీ ఫార్ సచ్ సచ్ స్వీట్ అండ్ సచ్ ఓవర్వెమింగ్ రెస్పాన్స్ అండ్ ఆల్ ఐ వుడ్ సే దట్ హోప్ఫులీ లెట్స్ మేక్ ఇట్ అ బిగ్ హిట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద లవ్ విన్ ఆల్ ద బ్లెసింగ్స్ థ్యాంక్ యూ గురించి రాహుల్ గారిని కొంచెం కొత్తగా చూపించాలని చాలా కష్టపడ్డాను నేను తర్వాత ఈ స్క్రిప్ట్ ఏంటంటే మేము త్రీ ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతున్నాము తను నేను సో హైదరాబాద్లో అన్ని కాఫీ కాఫిటీస్ తిరిగేసాను ఆల్మోస్ట్ సో చాలామంది ప్రొడ్యూస్ దగ్గరికి వెళ్ళింది స్క్రిప్ట్ తర్వాత ఫైనల్ గుడ్ గ్రూప్స్ గుడ్ సినిమా గ్రూప్ దగ్గరికి వచ్చింది సో అందరికీ ఏంటంటే ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా కొత్త సినిమా అవుతుంది థ్యాంక్ యూ ఫస్ట్ లుక్ కాదు న్యూ లుక్ ఈ సినిమాకి న్యూ లుక్ సినిమా ఇండస్ట్రీకి న్యూ లుక్ ఇలా ఒక హీరోను ముఖాన్ని ఇలా చూపించడం ఎంత ధైర్యం ఉంటే చూపిస్తారు ఆ ధైర్యం నిజంగా డైరెక్టర్ గారు చాలా బాగా తీశారు మా మాతో చాలా మంచిగా ఉంటూ అసలు లొకేషన్లో ఇంత ఈజీగా షూటింగ్ జరిగిందా అన్న రీతిలో తను చేశాడు లొకేషన్ చూజింగ్ కానీ ఆ ఫ్రేమింగ్ కానీ చాలా చక్కగా పెట్టారు మరి ప్రొడ్యూసర్స్కి తర్వాత డైరెక్టర్ గారికి మళ్ళీ మళ్ళీ మంచి అవకాశాలు రావాలని అదే హీరోకి డెఫినెట్గా మంచి పేరు వస్తుంది వాళ్ళంతా ఆఫ్ ద స్క్రీన్ మేము ఆన్ ద స్క్రీన్ కాబట్టి డెఫినెట్గా మంచి పేరు మొద మొట్టమొదట హీరో గారికే వస్తుంది కాబట్టి ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ చూసి వాళ్ళకు ఆశీర్వదించి వాళ్లకు డబ్బులు సమకూర్చి మళ్ళీ మూవీ కొత్త వారికి అవకాశం ఇచ్చే విధంగా వాళ్ళను భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యకి థ్యాంక్స్ ఫుల్ ఫర్ కమింగ్ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ ఇక్కడ వచ్చిన సినిమా డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్కి థ్యాంక్స్ ఫుల్ ఆట్ ఫర్ కమింగ్ యువర్ ప్రెజెన్స్ హెస్ మేడ్ దిస్ ఈవెంట్ వెరీ సక్సెస్ఫుల్ ఫర్ ఆల్ ఆఫ్ అర్స్ అండ్ యువర్ బ్లెస్సింగ్స్ మీన్స్ అలాట్ టు అస్ అలానే మా అంకుల్ హీస్ ఫ్యామిలీ వివేక్ అంకుల్ ఈస్ ఫ్యామిలీ టు అస్ అండ్ హీ ఈజ్ ఆర్ స్ట్రెంగ్త్ ఆఫ్ ఆర్ ఫ్యామిలీ సో థ్యాంక్ యూ వెరీ మచ్ శ్రీనివాస్ గారు ఫనీ గారు అండ్ ఈ సినిమా కో ప్రొడ్యూసర్ ఉమాదేవి గారు అంటే ఆల్మోస్ట్ నాకు త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి వాళ్ళు పరిచయం అయ్యారు సో హ్యావ్ ఓన్లీ వన్ వర్డ్ ఫర్ ద ప్రొడ్యూసర్స్ ఆఫ్ దిస్ ఫిలిం దట్ ఈస్ గ్రాటిట్యూడ్ అంటే నేను నా లైఫ్లో ఎప్పటికీ సినిమా చేసినవన్నీ ద ఫిలిమ్స్ చూజ్ మీ బట్ ఫర్ ద ఫస్ట్ టైమ్ ఐ హ్యాడ్ ద లక్షరీ ఆఫ్ అ మీ చూజింగ్ అ ఫిలిమ్ సో దట్స్ ద లక్షరీ హ్యాడ్ ఫర్ దిస్ ఫిలిమ్ సో ఐఎమ్ ఆల్వేస్ ఇండే టు దెమ్ అండ్ థ్యాంక్ ఫర్ ఫర్ దెమ్ ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ నాకు వేణు పరిచయం అయ్యాడు అండ్ వెన్ హీ నరేటెడ్ ద స్క్రిప్ట్ మీ ఐ రియలీ క్వార్ట్ ఎక్సైటెడ్ ఐ థింక్ వేనూస్ వర్క్ విల్ టాక్ వన్స్ ద ఫిలిమ్స్ టీజర్ రిలీజెస్ అండ్ సినిమా ప్రమోషన్ స్టార్ట్ అయ్యాక వన్స్ ద విజువల్స్ ఆర్ అవుట్ హీస్ ఆర్ టాలెంట్ టు వాచ్ అవుట్ ఫార్ అండ్ ఐ థింక్ ఈస్ గున్ హ్యావ్ అ వెరీ లాంగ్ ఇన్నింగ్స్ అట్ దస్ మూవీస్ అండ్ అట్ ద సినిమా సో ఐ విషమ్ ఆల్ ద వెరీ వెరీ బెస్ట్ అండ్ ఐ రియలీ వాంట్ టు థ్యాంక్ యూ ఫర్ ప్రెజెంటింగ్ మీన్ సచ్ అైస్ వే దెన్ యా మై మ్యూజిక్ డైరెక్టర్ అచ్యూ Like, I'm a big fan of Achu's music and uh, I think he's given one of his best albums. I'm just waiting for the audio launch for you all to hear the music. Same goes with my cameraman. I think he's one of the actual heroes of the music and the uh, cameraman are actual heroes of the film. Uh, you'll, my words would be, just where Uksar's cinema release you will release yourself say. Same goes with my co-actor Mahima. I think this is the first Telugu film but she's a talent to watch out. She's going to steal the show once the film is out and uh, her work will talk. ఐ థింక్ షీ ఇస్ వన్ ఆఫ్ ద బెస్ట్ పెర్ఫార్మెన్సెస్ ఇన్ ద ఫిలిం ఈ సినిమాలో చేసిన అజయ్ అజయ్ ఘోష్ గారు మళ్ళీ చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు కాశీ గారు సో దే హ్యావ్ కమ్ అండ్ దే హెవ్ గివెన్ బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ ఐ ఓన్లీ థ్యాంక్ ఈచ్ వన్ ఆఫ్ దెమ్ ఫ్రమ్ ద టీమ్ గుడ్ సినిమా గ్రూప్ నుంచి వస్తున్న నాలుగో సినిమా ఫస్ట్ సినిమా ఈ రోజుల్లో అండ్ సెకండ్ రొమాన్స్ అండ్ థర్డ్ మూవీ రోజులు మారాయి ఇది ఫోర్త్ మూవీ అండ్ ఈ స్క్రిప్ట్ రాహుల్ చెప్పారు నాకు వచ్చి ఫస్ట్ యాక్చువల్గా ఒక మూవీ చేద్దాం అయ్యా చాలా బాగుంది స్క్రిప్ట్ ఇట్లా సోడ్ డైరెక్టర్ వేణు అని చెప్పారు ఒకసారి కథ కూడా వినలేను నేను రాహుల్ జడ్జ్మెంట్ మీద మాకు బాగా నమ్మకం ఎక్సలెంట్ ఉంటుంది రాహుల్ జడ్జ్మెంట్ అంతకుముందు మేము టూ ఇయర్స్ జర్నీ చేశాము బట్ ఎప్పుడు కూడా చాలా కథలు విన్నాం కానీ కనెక్ట్ అవ్వలేము మాకు ఇది అతనే వచ్చాడు తీసుకోని కథ చాలా బాగుందని సింగిల్ సిట్టింగ్లోనే ఉరకే చేసిన కథ ఇది మా టెబీద తర్వాత మేము జూన్ జూలై ఫస్ట్న మా రోజుల మీద రిలీజ్ అయింది జూలై ఫోర్త్న ఈ మూవీ స్టార్ట్ చేశాము అండ్ మేము ఫస్ట్ కాపీతో రెడీగా ఉన్నాము మ్యాక్సిమం డిసెంబర్ ఎండింగ్ డేట్ సెట్ అయితే డిసెంబర్ ఎండింగ్ రిలీజ్ చేస్తామండి లేదు అంటే జనవరి ఫస్ట్ ఫస్ట్ వీక్ సంక్రాంతి సీజన్లో కూడా మేము రెడీగా ఉన్నాం సినిమా మీద అంత ఉంది మాకు సినిమా చాలా బాగా వచ్చింది ఫస్ట్ కదా రెడీగా ఉన్నాము అండ్ మాకు నాకు లైఫ్ ఇచ్చిన మా మారుతి గారికి నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను మారుతి గారు లేకపోతే నేను లేను గుడ్స్ మా గ్రూప్ కూడా లేదు అలాగే నన్ను నమ్మి నాకు అంటే నేను చిన్న బిజినెస్ చేసుకునేవాడిని నా దగ్గర అంత పెద్ద అమౌంట్లు కూడా లేవు సినిమా తీసే అమౌంట్లు కూడా లేవు నాకు ప్రతి అడుగులో సహకరిస్తున్న మా సీతారాం గారు అంటే ఆయన గాడ్ ఫాదర్ లాగా నాకు సపోర్ట్ చేస్తున్నారు అంటే నేను ఇంత అమౌంట్ అవుతుంది సార్ అంటే అడగడు ఎందుకు ఏం అడగడు అడగకుండా ఇచ్చేస్తారు అలాగే నాకు ఈ జర్నీలో పరిచయమైన పని పని అన్న శ్రీరాములు థియేటర్ ఓనరు నా బెస్ట్ ఫ్రెండ్ నా సొంత అన్నలాగా సమానం నాకు అన్న కూడా అంతే అన్న ఇట్లా భూమి బాగుంది వస్తుంది అంటే ఫైనాన్స్ ఎక్కడ తేవద్దు సినిమా మనం చేసుకుందామని జాయిన్ అయ్యాడు అన్న వచ్చి చాలా హ్యాపీగా ఉంది సినిమా మేము ఫస్ట్ కాపీ చూసుకున్న తర్వాత మేమే రిలీజ్ చేసుకుందాం అన్న ధైర్యం మాకుంది మేము ఓన్ రిలీజ్ చేసుకుంటున్నాం సినిమా కూడా అన్ని ఏరియాలు కూడా రెడీగా ఉన్నాము థ్యాంక్ యూ వెరీ మచ్